అందరికీ praise Lord. Welcome back to the channel Bible The Book of Secrets. Japan దేశంలో యేసుక్రీస్తు వారసులము అని చెప్పుకునే సజీరో సావగుచి కుటుంబ వాదనల ప్రకారం యేసుక్రీస్తు ప్రభువు శిలువ సమయంలో తప్పించుకొని జపాన్ దేశమునకు సైబీరియా మీదుగా ఉత్తర జపాన్లోకి ముత్సు ప్రొవిన్స్కి వచ్చారు అని, అక్కడ తన పేరును తొరితోరా దెంతెంకుగా మార్చుకున్నారు అని వారు చెప్తున్నారు. మరియు ఆయన అక్కడ వరి రైతు అయ్యాడు అని, మియూకో అనే ఇరవై ఏళ్ల జపనీస్ అమ్మాయిని వివాహం చేసుకున్నాడు అని, అతనికి ముగ్గురు కుమార్తెలు ఉన్నారు అని చెప్తున్నారు. చివరికి నూట ఆరు సంవత్సరముల సమయంలో యేసుక్రీస్తు మరణించారు అని, ప్రస్తుతం ఆయన సమాధి ఇదే అని వారు షింగ్లో గ్రామంలో ఉన్న మట్టి దిబ్బగల సమాధిని చూపిస్తున్నారు. నిజముగా వారు చెప్పింది నిజమే అయితే దానికి ఆధారాలు ఉండాలి కదా. దానికోసమే పురావస్తు శాస్త్రవేత్తలు పరిశోధనలు జరిపించి అవి అన్నీ అవాస్తవాలు అని తేల్చి చెప్పారు. మరిన్ని వీడియోస్ ఇలాంటివి మీరు వీక్షించాలంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.